ఇప్పుడే అందుతున్నటువంటి ఒక బ్రేకింగ్, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి అత్యవసరంగా అత్యవసర సమావేశం జరుగుతుందట. అత్యవసర సమావేశానికి విజయసాయిరెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అట్లాగే పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి, బొత్స సత్యనారాయణ, కీలకమైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నేతలందరూ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో భేటీ జరుగుతూ ఉందని చెప్తున్నారు. రెండు ప్రధానమైనటువంటి అంశాలు. ఒకటి, షర్మిల కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకుంటే షర్మిలను ఎలా ఎదుర్కోవాలి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి షర్మిల మీద ఎటువంటి వైఖరితో, ఎటువంటి దూకుడుతో, ఎలాంటి వ్యూహంతో వెళ్ళాలి, అసలు కాంగ్రెస్ షర్మిలతో ఉన్నటువంటి కుటుంబ బంధాలను కూడా ఎలా ఉంచాలి అనే దాని మీద ఒక డిస్కషన్. నెక్స్ట్ డిస్కషన్, ఇప్పుడు ఏదైతే ఇరవై ఐదు మంది మార్పులు సంబంధించినటువంటి లిస్టు ప్రకటించాలి, ఆ లిస్టులో ఉన్నటువంటి అంశాలకు సంబంధించి ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా అభ్యర్థులకి మీరు ఒక కమ్యూనికేషన్ ఇవ్వండి అని చెప్పేదానికోసం ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు. ఇది ఈ రెండు ప్రధాన అంశాలతో మీటింగ్ జరుగుతుందంటున్నారు. ఇప్పటికే కొంత అసంతృప్తితో ఇది నెగిటివ్ అవుతుంది. మనం సీట్లు మార్పుకు సంబంధించి చాలామంది నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, ప్రజల్లో నెగిటివ్ వెళ్తుంది, ఎమ్మెల్యేల అంశాల్లో నెగిటివ్ వెళ్తుంది. కావున దాన్ని పాజిటివ్గా ఎలా టర్న్ తీసుకుంటారు, ఎలా టర్న్ తీసుకొని దాన్ని మెసేజ్ పంపిస్తారు అనేది కూడా ఒక డిస్కషన్. ఈ రెండు డిస్కషన్స్ మీద ఇప్పుడు మీటింగ్ జరుగుతున్నట్లుగా సమాచారం. ఏంటి దాని మీద ఉన్నటువంటి అప్డేట్ ఏంటి?
అంటే ఒకటి షర్మిలాది అయితే ఖచ్చితంగా చర్చించే అవకాశం ఉంది సార్. ఎందుకంటే ఆమె ఇందాకే మాట్లాడింది, మాట్లాడిన తర్వాత ఆ అంశాన్ని ప్రధానంగా కూడా కొంత వాళ్ళు అభ్యర్థుల ఎంపిక కన్నా కూడా రేపు రాబోయే ఒక ఉపద్రవం లాంటిది అవ్వచ్చు, లేకపోతే రాబోయే ఒక మరొక ప్రత్యర్థిగా ఆమె కావచ్చు సార్. అంటే కాంగ్రెస్ పార్టీ కన్నా కూడా షర్మిలాని చూడాలి సార్. షర్మిల ఆమె సోదరి, గతంలో జగ మన రాజశేఖర రెడ్డి గారి కుమార్తెకి ఈ ప్రాంతంలో పర్యటించిన మహిళ అండి ఆమె. అందుకని ఆమె రావటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారిపై ఎంత ఎఫెక్ట్ పడుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ బ్యాంక్గా భావించే సాంప్రదాయ ఓటు అయినటువంటి బడుగు బలహీన వర్గాల ఓటుని ఎంతవరకు క్యాచ్ చేస్తుందనే దాంతో పాటుగా ఆమె చేసే విమర్శలు తిప్పుకొట్టడం కూడా చాలా కీలకం సార్. ఎందుకంటే ఆమె చేసే ప్రతి విమర్శ కూడా కుటుంబ నేపథ్యంలో ఉండొచ్చండి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి నేపథ్యంలో ఉండొచ్చు. మళ్ళీ ఆమె తిప్పికొడితే కనుక ఆమె ఆడపిల్ల కాబట్టి ఆడపడుచుని విమర్శిస్తే కనుక అది ఎంతవరకు మహిళల్లో నెగిటివ్ వెళ్తుందనే దాని మీద అటువంటి అంశాలపై ప్రధానంగా చర్చించాలంటే ఎటువంటి సందేహం లేదు, ఖచ్చితంగా కూడా చర్చించాలి. అది కొంత ప్రస్తుతం వైసీపీ పార్టీకి ముందున్నటువంటి ఒక పెద్ద సవాల్ లాంటిదే సార్ అది. అంటే ఇతర రాజకీయ పార్టీల నుంచి ఎదురయ్యే విమర్శల కన్నా కూడా సొంత సోదరు నుంచి వచ్చే విమర్శలు, అందులో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చేసారండి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీని విమర్శించారు. అందుకని కాంగ్రెస్ పార్టీ కూడా వెనకుండి చాలా బలంగా ఆమెను ఎదరకు పంపించే అవకాశాలు ఉంటాయి కాబట్టి అదొక ప్రధానమైన అంశంగానే చూడొచ్చు సార్. ఇక రెండోది సంబంధించి ఈరోజు ఉదయం నుంచి అంటే దాదాపు మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి కూడా మీరు చెప్పినటువంటి వీళ్ళందరూ కూడా దాదాపు అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు సార్. ఉత్తరాంధ్రకు సంబంధించి వైవి సుబ్బారెడ్డి గారు, గోదావరి జిల్లాలకు సంబంధించి మిథున్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ సాయిరెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి వీళ్ళంతా కూడా ఉన్నారు సార్. వీళ్ళంతా కూడా గత కొన్ని రోజులుగా కూడా ఈ ఫైనల్ లిస్టుకి సంబంధించి కొంత కసరత్తు చేసి ఉదయం నుంచి కూడా వన్ బై వన్ వెళ్ళి సీఎం గారి దగ్గర కొన్ని ఆ లిస్టులన్నీ కూడా దాదాపుగా కూడా వారికి చెప్పడం, వారి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటాం, మార్పులు చేర్పులు చేసి మరి కాసేపట్లో జాబితాను విడుదల చేయబోతున్నారు. ఆ జాబితాను విడుదల చేసే సమయంలో ఎదురయ్యే ఉత్పన్నాలు అంటే ఎదురయ్యే పరిస్థితులు అంటే ఇతర రాజకీయ ఇప్పుడు ఎవరైతే ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారో వారిని ఎట్లా మనం వారిని బయటికి విమర్శలు చేయకుండా మన పార్టీలో కొనసాగే విధంగా ఎట్లా చూడాలి, అటువంటి అంశాలన్నీ కూడా చర్చించిన తర్వాత దాదాపుగా మరొక పావు గంటలో అరగంటలో నా మీటింగ్ అయిన వెంటనే ఆ జాబితా కూడా విడుదల చేసే అవకాశం ఉంది సార్. సో ఈ రెండు అంశాలు కొంత కీలకమైన అంశాలండి వైసీపీ పార్టీకి రాబోయే ఎన్నికల్లో షర్మిలను ఎదుర్కోవటం కానీ, ఇప్పుడు ఏదైతే అభ్యర్థుల మార్పు వల్ల వచ్చే సార్.
అంటే ఈరోజు అంటే ఈరోజు మరి కొద్దిసేపట్లో లిస్టు కూడా రాబోతుంది. మరొకవైపు షర్మిలకు సంబంధించినటువంటి వ్యూహాన్ని రచించబోతున్నారు. మరి షర్మిల ఏమన్నా రేపు మార్నింగ్ షర్మిల, రాజారెడ్డి, విజయలక్ష్మి విజయలక్ష్మి గారు ముగ్గురు కూడా తాడేపల్లి వెళ్తున్నారని సమాచారం. తాడేపల్లి వెళ్ళి వెడ్డింగ్ కార్డు ఇవ్వటానికి వీళ్ళ ముగ్గురు కూడా విజయలక్ష్మి గారు, షర్మిల, అట్లాగే రాజారెడ్డి ముగ్గురు వెళ్ళి వెడ్డింగ్ కార్డు ఇవ్వటానికి వెళుతున్నారు అనేటువంటి సమాచారం. ఒకవైపు ఏమన్నా ఎలా షర్మిలను ఎదుర్కోవాలి, ఎలా టార్గెట్ చేయాలని రాజకీయ వ్యూహం ఒకవైపు జరుగుతూ ఉంది. ఒకవైపు ఏమన్నా చెల్లి పెళ్లి కార్డుతో ఇంటికి వెళ్తూ ఉంది. ఇదేదో అంత సినిమాలో చూసినట్లుగా ఉందో తప్పితే నాకైతే ఎక్కడ విడిగా రాజకీయాల్లో ఇలాంటివి జరుగుతాయి అనేది బాగా ఆశ్చర్యంగా ఉంది. అప్పట్లో ఎప్పుడో నట్లో శోభన్ బాబు, సావిత్రి, రాజనాల, మురళీమోహను ఆ టైంలో అట్లాంటి సినిమాలు ఏమైనా తీసుంటారు ఇట్లాంటివన్నీ కూడా. ఇప్పుడు ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఏంది మురళి అంతలా నవ్వుతున్నావు?
దీని మీద రామ్ గోపాల్ వర్మ కూడా మరి ఆయన స్పందిస్తే బాగుంటుంది.
ముద్దులే స్వామి వదిలే, నువ్వు భలే ఉండవు, నువ్వు భలే పేరు తీసుకొస్తావు.
ఇలాంటి సినిమాలు డిఫరెంట్ స్టోరీస్తో
ఏంది ఈ సినిమా లేదా మంచి మంచి అని ఉంటే ఆయన ఎందుకు చేస్తాడు చెప్పు? ఆయన మంచి చేయడు, చెడు చెడు.
చేయడు.
నువ్వు వద్దు ఇప్పుడు ఎందుకు అనవసరంగా మనం ఏదో పాపం ప్రజలు అంటే మనం రైట్ ట్రాక్లోకి వెళ్తా ఉంటే రైట్ ట్రాక్లోనే కరెక్ట్గా అనుకుని ఉంటారు.
ఓకే.
రాంగ్ ట్రాక్ల అంశాలు డిస్కస్ చేస్తూ ఉంటే రాంగ్ ట్రాక్ల అంశాలు డిస్కషన్ అవుతూ ఉంటాయి. రామ్ గోపాల్ వర్మ గురించి మీడియా చెప్పి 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 అనవసరంగా అతన్ని ఓహో అతను చెప్పేది కరెక్ట్ టైం అనే భావన తీసుకెళ్లారు. ఆ భావన తీసుకెళ్ళడంతో ఏమైంది, ఆయన జనమందరూ అసలు గుడ్లు వేసుకుని తిరగాలి, అందరూ ఇప్పి తిరిగితే పోయింది కదా అంటున్నాడు. అలాంటి పరిస్థితిని ఆయన క్రియేట్ చేశాడు. ఆ దాన్ని కూడా కొంతమంది ఈనే పరిస్థితి కలుగుతుంది. కారణం ఎవరిది? మనదే తప్పు, ఒక విధంగా మీడియా వ్యవస్థ తప్పు.
ఓకే,
కొంచెము అలాంటి వాటిని కొంత కట్ చేసినట్టయితే ఆయన కూడా ఆ ట్రాక్లో కాకుండా మళ్ళీ ఆ పాత గోవింద గోవింద అట్లాంటి దానికి వెళ్ళేవాడు.
కట్ చేస్తా.
ఆయన అలా లేకపోయేటప్పటికి ఇది ఏ మిల్క్ బాయ్ అది ఏదో ఉందో అది ఉందో పిచ్చి సినిమా, సరే ఎందుకు ఇప్పుడు ఆ గోల. సరే
మరి షర్మిల మరి తాడేపల్లి వెళ్తాం.
ఏంటి మరి మురళి, ఒక పక్క ఏమన్నా ఇటువైపు వ్యూహం, అటువైపు ఏమన్నా షర్మిల ఏమన్నా రేపు అన్న దగ్గరికి పెళ్లి కార్డు తీసుకొని వస్తుంది, మేనల్లుడిని ఆది ఆశీర్వదించి పెళ్ళికి రమ్మని. మరి ఏంటి అసలు ఏం జరుగుతుందంటావు?
సార్ ఈ ఎపిసోడ్లో పాపం విజయమ్మ గారిది సార్, ఆవిడకి ముందు నుయ్యి వెనక గొయ్యి కింద ఉంటుంది సార్ ఈ ఎపిసోడ్కి సంబంధించి. ఎందుకంటే కొడుకు కూతురు ఇద్దరూ రక్తబంధం అండి, ఎవరిని కాదనలేదు, ఎవరిని దగ్గరికి హక్కును చేర్చుకుంటే రెండో వాళ్ళు దూరం అవుతారండి. కానీ పాపం నిజంగా రేపు విజయమ్మ గారు అందుకే దగ్గరుండి తీసుకొస్తున్నారని కూడా భావించవచ్చండి. ఎందుకంటే షర్మిల డైరెక్ట్గా వెళ్తే అక్కడ ఎట్లాంటి పరిస్థితులు ఎదురవుతాయో కనుక విజయమ్మ గారే స్వయంగా వెళ్ళి, అంటే నిన్న మొన్న విజయసాయిరెడ్డి గారు వెళ్ళిన సందర్భంలో కూడా ఇటువంటి అంశాలు చర్చకొచ్చి ఉంటాయి. వెళ్ళి శుభలేఖ ఇచ్చి ఇద్దరిని కూడా అన్ననే వదిన్ని కూడా స్వయంగా ఆవిడ ఆహ్వానించాలి కాబట్టి ఆవిడ ఆహ్వానించి, అంటే ఫిబ్రవరి పద్దెనిమిదిన జరిగే ఈ నెల పద్దెనిమిదిన జరిగే ఎంగేజ్మెంట్కి ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగే పెళ్లికి కూడా ఇద్దరిని ఆహ్వానించి ఆ ఎవరైతే నూతన దంపతులు ఉన్నారు కదా, కాబోయే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, వాళ్ళని కూడా ఆయనకి పరిచయం చేయడానికి ఇది ఒక కుటుంబపరమైన కార్యక్రమం అండి. అయితే ఈ కార్యక్రమాన్ని ఒక సాంప్రదాయ పద్ధతిగా జరగాలి కాబట్టి ఆ వేవ్లో విజయమ్మ గారు తీసుకెళ్తున్నారు. అయితే ఈ కార్యక్రమాన్ని అక్కడికి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో వాళ్ళు ఎంతవరకు స్వాగతిస్తారు, నిజంగా ఒక ఆడపడుచులాగా పిలిచి ఆమెకి పట్టు బట్టలు పెట్టి ఆవిడకి సాగనంపుతారా, లేకపోతే నామమాత్రంగా శుభలేఖ తీసుకుని ఓకే అని చెప్పి పంపిస్తారా అనేది ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ సార్. అంటే అది కొంచెం పరిశీలన చేయాలి. అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు నెక్స్ట్ షర్మిలా గారు ఎట్లా రియాక్ట్ అవుతారు అనేది కూడా ఇంపార్టెంటే సార్. అయితే ఈ రెండు అంశాలు మనం ఏది కూడా అజంప్షన్ చేయలేం కానీ సార్, విజయమ్మ గారు మాత్రం చాలా బ్యాలెన్స్డ్గా ఎక్కడ బ్యాలెన్స్ తప్పకుండా కుటుంబాల మధ్య ఉన్నటువంటి గ్యాప్లను తగ్గించే ప్రయత్నంలో భాగంగానే ఇది చేస్తున్నారని మనం భావించవచ్చు సార్.
అంటే
రాజకీయం రాజకీయమే, కుటుంబం కుటుంబమే అని ఇప్పటికే బహుశా జగన్మోహన్ రెడ్డి గారితో కొంత మాట్లాడి ఉంటారు సార్ ఆవిడ.
ఓ ఓహో
జగ
ఓహో అలా వచ్చావా అలా వచ్చావా మురళి? నేనేమంటానంటే సరే నా అభిప్రాయం కాదు, కొంతమంది సీనియర్ జర్నలిస్టుల అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు అన్నా చెల్లెల మధ్య ఇంత పెద్ద అగాధం రావటానికి కారణం విజయలక్ష్మి గారు అంటా నేను.
సార్
నేను కాదు, మేధావులు జర్నలిస్టులు కొంతమంది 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 అంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, నేను ఎవరి అభిప్రాయాలు కాదని వాళ్ళు చెప్పిన అభిప్రాయమే మనం రైట్ అనుకుందాం. ఎందుకు ఇంత పెద్ద వివాదానికి కారణమయ్యారు అని అంటే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో కడప ఎంపీ సీట్ ఇద్దామన్నప్పుడు కనుక ఆ కడప ఎంపీ సీటు విషయంలో కనుక విజయలక్ష్మి గారు జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుబట్టినట్టయితే ఖచ్చితంగా ఆయన ఆ రోజు ఇచ్చిండేవాడు. ఎందుకంటే ఆ రోజు తన విజయలక్ష్మి గారి అవసరం, షర్మిల అవసరం చాలా ఉంది. పట్టుబట్టినట్టయితే ఇచ్చిండేవాళ్ళు. భారత అదే షర్మిల కనుక కడప ఎంపీ అన్నట్లయితే పాపం విఎస్ వైఎస్ వివేకానంద రెడ్డి గారు ముందు ప్రాణాలతో ఉండి ఉండేవాడు. పాపం ఆయన శుభ్రంగా ఇప్పుడు ఎక్కడో Hyderabad లోనో ఎమ్మెల్సీగానో లేకపోతే ఏదో ఒక ఆయన కూడా ఏదో పదవిలో తిరుగుతూ ఉండేవాడు. పాపం ఇద్దరు గన్మ్యాన్లు వేసుకొని ఆయన కూడా డ్రర్ అనుకుంటూ తిరుగుతుండేవాడు, పాపం బతికుండేవాడు ముందు. ఆయన పాపం ఆయన పోయారు. ఏది విజయలక్ష్మి గారు షర్మిలని ఒప్పి షర్మిలని ఎంపీ కంటెస్ట్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించకపోవటం వలన. ఓకే, నెంబర్ వన్ అయిపోయింది.
అవును.
నీకేదో నచ్చట్లేదు, నీకేదో నచ్చట్లా చెబుతుంది.
లేదు లేదు సార్,
సరే నువ్వు చెప్పిందే కరెక్ట్ అనుకుంటాలే.
లేదు సార్, వింటున్నాను సార్, వింటున్నాను సార్. మీరు కాదు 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 సార్, మీరు చెప్పింది వింటున్నాను సార్.
రెండో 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 అంశం సరే అయిపోయింది, అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత రిలయన్స్ వాళ్ళు రాజశేఖర రెడ్డి గారి హత్యకి రిలయన్స్ కారణం అని చెప్పని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా తీవ్ర విమర్శలు చేసి వాళ్ళ షాపులు అవి కూడా పగలగొట్టారు. మరి అలాంటి రిలయన్స్కి సంబంధించినటువంటి పరిమళ నత్వానీ గారికి రాజ్యసభ సీట్ ఇచ్చారు. మరి షర్మిల గారికి రాజ్యసభ సీట్ ఇప్పించటంలో మరి వైఎస్ విజయలక్ష్మి గారు పాత్ర పోషించక ఫెయిల్ అయినట్టే కదా. కడప ఎంపీగా ఇప్పించలేదు, ఇక్కడ రాజ్యసభ ఇప్పించలేదు,
అవును, రాజ్యసభ ఇప్పించలేదు.
కనీసం అసలు లేదు భవిష్యత్తు, తన రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి అబ్బాయి అమ్మాయి చెల్లిరా సరే అలా కాదు, ఏదో ఒక తనకు ప్రాధాన్యత ఉండాలి కదా, తను కష్టపడింది, తిరిగింది, నువ్వు జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేసింది, నువ్వు మేమంతా క్యాంపెయిన్ చేసాం కదా, నా తరపున నాన్నగారి తరపున తనకి ఏదన్నా ఒక అవకాశాన్ని ఇవ్వాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి ఇప్పించినట్లయితే ఇంత పెద్ద వివాదం అయ్యుండేది కాదు. సరే, ఇప్పుడు తను వచ్చి వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టించింది. వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టించడం వెనక కూడా విజయలక్ష్మి గారు ఒక కారణం. పెట్టించిన తర్వాత ఆ పెట్టించినటువంటి తను పాదయాత్ర, తను యుద్ధం చేస్తూ ఉంటే, ఒంటరిగా యుద్ధం చేస్తూ ఉంటే విజయలక్ష్మి గారు కుమారుడి దగ్గరికి వెళ్ళి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అబ్బాయి అమ్మాయి పార్టీ పెట్టి కష్టపడుతుంది కదా, నీ వంతు సహకారాన్ని ఇవ్వాలి కదా, నీ వంతు సహకారాన్ని ఇవ్వమని ఎందుకు ఒత్తిడి చేసి సహకారం ఇప్పించలేదు అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారితో ఉన్న రాజకీయ అవసరం కోసం రాజకీయ అవసరం కోసం జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారిని చూశారు. కానీ సొంత చెల్లి అక్కడ పార్టీ పెట్టుకొని నిలబడి తిరుగుతుంది, నాకు పార్టీ పెట్టినప్పుడు తను నిలబడింది, పార్టీని భుజాల మీద వేసుకుని మోసింది, పార్టీ కోసం కష్టపడింది, కాబట్టి నా చెల్లి కోసం నేను నిలబడాలి, అని జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్టీపీ పార్టీ విషయంలో ఎందుకు సపో సపోర్ట్ చేయలేదు, ఎందుకు సహకరించలేదు? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు సహకరించున్నట్లయితే వైఎస్ఆర్టీపీ పార్టీ భవిష్యత్తు Telangana లో ఇంకొక రకంగా ఉండుండేది, ఖచ్చితంగా ఇంకొక రకంగా ఉండుండేది, చాలా మెరుగ్గా ఉండుండేది. ఇవాళ అసెంబ్లీలో కొన్ని స్థానాలు వాళ్ళు కైవసం చేసుకుని ఉండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు మరి అది కూడా ఒప్పించలేకపోయారు కదా, ఒప్పించలేకపోయారు కదా. మరి ఇప్పుడు ఇప్పుడు తన రాజకీయ భవిష్యత్తు కోసం వైఎస్ఆర్టీపీ పార్టీని మూసేసి మరలా ఎక్కడైతే అన్న కోసం ఏ పార్టీ మీద అయితే యుద్ధం చేసి, ఏ పార్టీ మీద అయితే ఫైట్ చేసి, ఏ పార్టీ మీద అయితే తను విభేదించి బయటకు వచ్చి అన్న వదిలిన బాణంగా అన్నను అధికారంలో తీసుకురావడంలో విశ్వ ప్రయత్నం చేశారో, మరి ఇప్పుడు అదే పార్టీలోకి పోయి మేము పొరపాటు పడ్డాము, మీకు అన్యాయం చేశాము, దీంట్లో మమ్మల్ని ఏమనుకోవద్దు, మేము మీతో పాటు కలిసి నడుస్తామని ఆ పార్టీలోకి వెళుతున్నారంటే, ఆ పార్టీలోకి వెళ్ళి ప్రయాణం చేయాలి అనుకుంటుంది షర్మిల అంటే అందుకు విజయలక్ష్మి గారు కారణం కాదా? కాదా? మరి పదిహేను రోజులుగా ఈ వివాదం నడుస్తూ ఉంటే లాస్ట్ ఇప్పుడు నాలుగు మిస్టేక్స్ చెప్పే కదా, మనకు కనపడే ఐదో మిస్టేక్ కనీసం ఇప్పుడైనా అంటే ఒక పది రోజుల ముందు తెలంగాణ ఎన్నికల తర్వాత చర్చలు జరుగుతాయి అనుకున్నప్పుడు విజయలక్ష్మి గారు వెళ్ళి, బాబు ఇప్పటికన్నా మించిపోయింది లేదు, తనకు రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవో, లేకపోతే ఈసారైనా కడప ఎంపీ సీటో, లేదా ఈసారైనా తన రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకుందాము అని కుమారుణ్ణి ఒప్పించవచ్చు కదా. మరి ఐదిట్లో ఏ ఒక్కటి జరిగినా, ఏ ఒక్కటి జరిగి ఉన్నా, విజయలక్ష్మి గారు ఏ ఒక్కటి పాస్ అయి ఉన్నా ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు కదా. అంటే మురళి చెప్పిన అంశం పాపం మొత్తం బాధంతా ఆమె మోస్తుందంటే వారు సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయాన్ని కుమారుడి చేత ఒప్పించలేకపోవటం వలన, కుమారుడు మాటను కాదనలేకపోవటం వలన ఇంత పెద్ద సమస్యలకి, ఇంత పెద్ద వివాదాలకి కేంద్ర బిందువు అయినటువంటి పరిస్థితి కారణమైనట్లుంది. ఇప్పుడు ఇంత అన్న చెల్లెళ్ళ మధ్య ఇంత వివాదానికి కారణం విజయలక్ష్మి గారు అనేటువంటిది అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఇక దాన్ని మురళి ఇప్పుడు సరే నువ్వు చెప్పిన అభిప్రాయం అది, సరే నేను చెప్పిన అభిప్రాయం అది, సరే నీ అభిప్రాయాన్ని నేను గౌరవిస్తా, సరే నా అభిప్రాయాన్ని నువ్వు గౌరవించినా గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ మొత్తానికి ఎవరి అభిప్రాయాలు వాళ్ళయ్యి.
సార్
మన రాజుగారు కూడా ఏదైనా ఉంటే ఇంకొక అభిప్రాయం చేస్తే ఆ అభిప్రాయాన్ని కూడా తీసుకుందాం, ఏ ఇబ్బంది లేదు.
సార్
ప్రజలు ఇందుట్లో ఏది ఫ్యాక్టు
కాదు కాదు సార్, మీ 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 సార్ మీరు చెప్పి మీరు చెప్పినవన్నీ వాస్తవాలు సార్. నేను చెప్పింది ఊహాజనితం సార్. అంటే ఎలా జరుగుతుందేమో కుటుంబ నేపథ్యం చెప్పాను సార్.
లేదు, నువ్వు చెప్పింది కూడా వాస్తవమే. నువ్వు చాచా నీ అభిప్రాయం లేలే, నువ్వు చెప్పిన అభిప్రాయం కూడా కరెక్టే, నేను కాదంటలా.
మీరు చెప్పిందన్నీ వాస్తవాలు
అంటే అలా కూడా చూడొచ్చు, నువ్వు చెప్పిన విధంగానూ చూడొచ్చు, నేను చెప్పిన విధంగానూ చూడొచ్చు.
సార్.
మనకంటే కూడా ఇంకా ప్రజలు ప్రజలు ఇంతకంటే చక్కగా చెప్పగలుగుతారు, ప్రజలు ఇంతకంటే చక్కగా వర్ణించగలుగుతారు, ఇంతకంటే ప్రజలు ఇందులో ఉన్నటువంటి లోటుపాట్లని, ఒక తల్లి బాధ్యత ఎలా విస్మరించిందని చెప్పగలుగుతారు, కుమారుడు బాధ్యతని చెప్పగలుగుతారు, కుమార్తె బాధ్యతని చెప్పగలుగుతారు.
సార్ అవును సార్, వేరే అవును సార్, అవును సార్.
ప్రజలు వీళ్ళ ముగ్గురు సమస్యను పరిష్కరించండి అయ్యా అంటే ఐదు నిమిషాల్లో పరిష్కరించగలిగినటువంటి మహిళామణులు ఉన్నారు. ఐదు నిమిషాల్లో పరిష్కరిస్తారు, దీన్ని చిట్కా చెప్పేస్తారు. చాలామంది మహిళలు వీళ్ళిద్దరి మధ్య సమస్య అంటే వాళ్ళు ఊరక సునాయాసంగా ఒక మాటతో చెప్పేస్తారు, ఎలా చేస్తే అయిపోయింది కదండి, అది తెలిసి తెలవనట్టుగా అటు చెబుతారు.
చాలా
అలాంటి వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఇక్కడ యుగోస్ ఫైనాన్షియల్ మ్యాటర్స్ కూడా ఇన్వాల్వ్ అయినట్లున్నాయి. సరే, వాటి గురించి మనకు పూర్తిగా తెలియదు కాబట్టి లెక్కపత్రం వ్యవహారం, అందుకని మనం దాని గురించి మాట్లాడట్లేదు.
ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టండి వంశీ గారు, Telangana లో షర్మిల ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసీఆర్తో కాకుండా షర్మిలకు కొద్దిగా మద్దతు ఇచ్చి ఉంటే ఈ రోజున ఏపీలో జగన్ గారికి ఇంత ఇబ్బంది వచ్చి ఉండేది కాదు. ఈ రోజున అది కూడా
కాదు అన్న, అప్పుడు నువ్వు మీరు చెప్పిన పాయింట్, అప్పుడు షర్మిల గారు విజయలక్ష్మి గారు ఇద్దరు కూడా వెళ్ళి ప్రచారం చేస్తుండేవాళ్ళు అన్న కోసం, ఖచ్చితంగా వచ్చి ఉండారు.
హ్యాపీ, మళ్ళీ ఇంకొకసారి ప్రచారానికి వచ్చేవాళ్ళు.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారి మీద ఉన్నటువంటి ప్రేమ ఎక్కువ, కేసీఆర్ గారి మీద ఉన్న లవ్ ఎక్కువ, చెల్లెల మీద అమ్మ మీద ఉన్నటువంటి అభిమానం ప్రేమ కంటే కూడా వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ ఎక్కువగా ఉండటంతో ఆయన ఆ రోజు రాజకీయాల్లో మేము ఇక్కడ తలదూర్చము అన్నారు. మరి అదే మాట మా అన్న జై మా అన్న జైలుకి వెళ్ళాడు నాకెందుకని షర్మిల అనుకోని ఉంటే, మా అన్న పాప ప్రచారం చేసుకుంటే నాకెందుకు అనుకోని ఉన్నట్లయితే, మా అన్నకే సీఎం చేయలేదని చెప్పి నా సోనియా గాంధీతో గొడవ పెట్టుకోకుండా ఉంటే, ఇవన్నీ చాలా వస్తాయి, ఇవన్నీ రాకుండా ఉండవు.
జస్ట్ ఆయన అధికారంలోకి వచ్చేవాడు కాదేమో.
సరే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళ.
మురళి గారు మురళి గారు ఉన్నారు సార్. మురళి గారు
సరేలే మురళి, ఇంకేముందిలే, ఏదైతే అట్లయితే అట్లయితే. సరే, ఆ లిస్ట్ ఏదైనా వస్తే చెప్పు రేపు మళ్ళీ. ఆ లిస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆడ అసంతృప్తులు, ఆడ గోళ్ళు, ఆడ గందరగోళాలు ఇవన్నీ ఉంటాయి అనుకుంటాగా.
యా
సరే చూద్దాం మరి రేపు. రైట్, ఏదైనా కానీ ఎవరైనా జాగ్రత్తగా ఉండటం మంచిది.
నెక్స్ట్ అండి,
సరే, మంచిది.
నెక్స్ట్.